టీ ట్వంటీకి ఉన్నంత ఫ్యాన్ బేస్ మరే స్పోర్ట్స్ కి లేదనడంలో అతిశయోక్తి లేదు. ఇంకా కొద్ది రోజుల్లోనే ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫీవర్ స్టార్ట్ అయిపోతుంది. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న క్రికెట్ ఫ్యాన్స్ మొత్తం ఈ T20 World Cup కోసమే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్ మొత్తం భారత్ లోనే జరుగుతుండటంతో టీమిండియాపై భారీ అంచనాలే ఉన్నాయి. మొదటి మ్యాచ్ లో భారత్ అమెరికాతో తలపడనుంది. అయితే ఇప్పటికే టీం ఫైనల్ అయినప్పటికీ జట్టులో కీలక మార్పులు చేస్తోంది మేనేజ్మెంట్. ఓపెనింగ్ కాంబినేషన్ విషయంలో మేనేజ్మెంట్ కీలక నిర్ణయం తీసుకుందంట. తిలక్ వర్మ రీ ఎంట్రీతో సంజు, ఇషాన్ కిషన్ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరే ఉంటారంట. మరి ఆ ఒకరెవరో చూడాలి. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు వేటను ప్రారంభించేందుకు డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ సిద్ధమైంది. శనివారం ముంబైలోని చారిత్రాత్మక వాంఖడే స్టేడియంలో గ్రూప్ ఏలో భాగంగా అమెరికాతో భారత్ తన మొదటి మ్యాచ్ ఆడనుంది. రెండు వేల ఇరవై నాలుగులో సౌత్ ఆఫ్రికాను ఓడించి టైటిల్ గెలిచిన తర్వాత టీమిండియా అద్భుతమైన ఫామ్ లో ఉంది. గత నలభై ఒక్క టీ ట్వంటీలో ముప్పై మూడు విజయాలు సాధించి టైటిల్ ఫేవరెట్ గా బరిలోకి దిగుతోంది. అయితే ఓపెనింగ్ కాంబినేషన్ విషయంలో జట్టు మేనేజ్మెంట్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. గాయం కారణంగా జట్టుకు దూరమైన ఇరవై మూడేళ్ల యంగ్ బ్యాటర్ తిలక్ వర్మ పూర్తి ఫిట్నెస్ సాధించి జట్టులోకి తిరిగి వచ్చాడు. తిలక్ రాకతో బ్యాటింగ్ ఆర్డర్లో మార్పులు తప్పనిసరయ్యాయి. తిలక్ వర్మ మూడో స్థానంలో బ్యాటింగ్కి రానున్నాడు. ఇది మిడిల్ ఆర్డర్ కు మరింత బలాన్ని ఇస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. తిలక్ వర్మ రీ ఎంట్రీతో ఇషాన్ కిషన్, సంజు సామ్సన్లో ఒకరికి మాత్రమే తుది జట్టులో చోటు దక్కే అవకాశం ఉంది. న్యూజిలాండ్తో జరిగిన గత సిరీస్లో ఓపెనర్గా సంజుకు వరుస అవకాశాలిచ్చారు. కానీ అతను వాటిని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ఐదు మ్యాచ్ల్లో కలిపి కేవలం నలభై ఆరు పరుగులు మాత్రమే చేశాడు. అతని సగటు కేవలం తొమ్మిది పాయింట్ రెండు సున్నాగా మాత్రమే నమోదైంది. గతేడాది ఇంగ్లాండ్పై కూడా ఓపెనర్గా యాభై ఒక్క పరుగులు మాత్రమే చేయగలిగాడు. ఈ పేలవ ఫామ్ కారణంగా ప్రపంచకప్ తొలి మ్యాచ్లో సంజుని పక్కన పెట్టాలని మేనేజ్మెంట్ భావిస్తోంది. మరోవైపు ఇషాన్ కిషన్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. కివీస్ పై జరిగిన సిరీస్లో రెండు వందల పదిహేను పరుగులు చేసి టాప్ స్కోరర్లో ఒకటిగా నిలిచాడు. ఇందులో తిరువనంతపురంలో చేసిన మెరుపు సెంచరీ కూడా ఉంది. కిషన్ గతంలో మూడో స్థానంలో ఆడినప్పటికీ అతను సహజంగా ఓపెనర్. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో వెస్టిండీస్ పై చివరిసారిగా ఓపెనర్ గా ఆడిన కిషన్ సుమారు తొమ్మిది వందల పదహారు రోజుల తర్వాత మళ్లీ అభిషేక్ శర్మతో కలిసి ఇన్నింగ్స్ ప్రారంభించనున్నాడు. అతని రెండు వందల ముప్పై ఒక్క స్ట్రైక్ రేట్ జట్టుకు భారీ ఆరంభాన్నిచ్చే అవకాశం ఉంది. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నాలుగో స్థానంలో రానుండగా ఆ తర్వాత హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, శివం దుబే, అక్షర్ పటేల్ వంటి హిట్టర్లు బ్యాటింగ్ బలాన్ని పెంచనున్నారు. వాంఖడే పిచ్ పేసర్లకు సహకరిస్తుంది కాబట్టి బుమ్రా, అర్షదీప్ సింగ్లతో పాటు హార్దిక్, దుబే పేస్ బాధ్యతలు పంచుకుంటారు. స్పిన్నర్ల విషయానికి వస్తే వరుణ్ చక్రవర్తి స్పెషలిస్ట్ స్పిన్నర్గా ఎంపికయ్యే అవకాశం ఉంది. దీనివల్ల కుల్దీప్ కు చోటు దక్కకపోవచ్చు. జట్టు అంచనా చూసుకుంటే ఇషాన్ కిషన్, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, దుబే, అక్షర్ పటేల్, అర్షదీప్, బుమ్రా, వరుణ్ చక్రవర్తి ఉన్నట్టు తెలుస్తోంది.